Welcome to D A K Entertainment channel. అందరికీ నమస్కారం. అపర మేధావి, మన దేశంలో జరుగుతున్న ప్రతి సమస్య మీద తన శైలిలో తన అభిప్రాయాన్ని తెలియజేసే వ్యక్తి మన ఛానల్కి వచ్చేస్తున్నారు ఈరోజు. అతని పేరు చెప్పకూడదు, అతన్ని చూద్దాం. మా స్టూడియోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం సార్, రండి సార్.
నమస్కారం సార్ డిఏకి గారు. మన ఈ వీడియో చూస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Hero Sivaji గారు హీరోయిన్స్పై చేసిన డ్రెస్ కోసం కామెంట్ చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
శివాజీ గారు చెప్పింది తప్పేం కాదు. శివాజీ గారు చెప్పింది మంచి కోసమే చెప్పారు, కానీ చెప్పే విధానం కొంచెం నాకు బాగోలేదు అనిపించింది. నెక్స్ట్ ఒకటి, చెప్పే విధానం ఏదైనా మనం మంచి తీసుకోవాలి, కానీ ఇలాంటి కోడిగుడ్డు మీద ఈకిల్లాగి సిస్టమ్ మనకి పెంచుకోకూడదు. ఎందుకంటే అతను చెప్పింది దాంట్లో మంచి ఒకటే తీసుకోవాలి మనం.
ఇలాగా లేడీస్ డ్రెస్ల మీద చాలా మంది ప్రముఖులు ఇంతకుముందు కామెంట్ చేశారు సార్.
ఇలా చాలామంది కామెంట్ చేశారు, ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు సోషల్ మీడియాలో వింటున్నట్టు వాడిని ఏం చేశారు, ఈయన ఏం చేశారు అనేది ఏమీ లేదు. ప్రతి ఒక్కరి మీద ఎఫ్ఐఆర్, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది.
ఈ విషయంపై నా అన్వేషణ అనే యూట్యూబర్ చాలా అభ్యాసకరమైన మాటలు మాట్లాడుతున్నారు, దాని గురించి మీరేమంటారు సార్?
అలాంటి వ్యక్తుల మీద అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను సార్.
మా సినిమా హీరో నాగబాబు గారు కూడా చాలా ఇది ఏదో రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నట్టుంది సార్.
తప్పు, ఆయన ఆ విధంగా మాట్లాడడం నాకు నచ్చలేదు. కానీ ఏంటంటే ఆయన పెద్దరికానికి, ఆయన సీనియర్టీకి, ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన విషయం కాబట్టి ఇది ఆయన యాక్చువల్లీ దాన్ని సమర్థించి ఇద్దరిని ఓ దిక్కుని కూర్చోబెట్టి ఎవరినైతే అన్నాడో, ఎవరినైతే అనాలనుకున్నాడో అది తప్పు తమ్ముడు, నువ్వు ఇలా చేసావు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పి దాన్ని సమర్థించి దాన్ని బయటికి వెళ్లకుండా అనర్థాలకు దారి తీయకుండా మనం దాన్ని చేస్తే బాగుండేది.
ప్రకాష్ రాజ్ గారు ఏమో నేనున్నాను, నీకే ప్రాబ్లం లేదు, నీ వాయిస్ నువ్వు రైజ్ చేయని చాలా పోరాటం యోధుల్లా మాట్లాడుతున్నారు సార్.
ఇది చాలా తప్పు. ఇలా ఖండించిన విధానం నాకేం నచ్చట్లేదు సార్. నెక్స్ట్ ఒకటి సార్, ఈ శివాజీ అన్న మాటలు ఓన్లీ మాటలు మాత్రమే సార్. ఆయన చెప్పిన మాటలు ఎవరో చట్టం ఏం చేయలేదు కదా, అట్లని ఇలాగే ఉండాలని కఠినంగా ఏం చెప్పలేదు. తన అభిప్రాయం తెలియజేశాడు. అభిప్రాయం తప్పని చెప్పిన తర్వాత, అది తప్పని చెప్పిన తర్వాత అందరూ తప్పు అంటే నేను తప్పుని క్షమాపణ అడిగాడు, ఒప్పుకున్నాడు. దాన్ని దాన్ని పెద్దగా ఇంత చేయవలసిన అవసరం లేదు సార్.
నా అన్వేషణ యూట్యూబర్ కూడా చాలా మన గరీబ్ గారి గారిని, చాలా శివాజీ గారిని చాలా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు సార్. అది మాట్లాడే దాంట్లో గౌరవం రెస్పెక్ట్ లేకుండా చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు, వయసు కూడా రెస్పెక్ట్ లేకుండా. ఏంటి సార్ అతని అతని గురించి మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ నా అన్వేషణ అనే వ్యక్తి అతను మనిషి కాదు, అసలు మనిషే కాదు అతను. ఎందుకంటే అతనికి మాట్లాడే విధానం అసలే తెలియదు. శివాజీ గారు చేసిన కామెంట్ కంటే దారుణంగా ఉన్నాయి కదా అంటే మాటలు.
శివాజీ గారు చేసిన కామెంట్స్ కంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఆయన అతను చేసేది స్త్రీల హక్కుల కోసం పోరాడే వ్యక్తి అని స్త్రీలు నమ్ముతున్నారు. అది చాలా రాంగు. అతను యూట్యూబ్లో నాలుగు డబ్బులు సంపాదించుకోవడం చేసే కోసం ఏదో ప్రయత్నం అంతే తప్ప కానీ అది స్త్రీల కోసం ప్రేమతోనే గౌరవంతోనే చేసి దేశభక్తితో గౌరవంతో చేసే పని కాదు అది. దేశభక్తి ఉంటే అతను ఇండియా వదిలి వేరే దేశంలోకి వెళ్ళి సెటిల్ అవడానికి కారణం ఏంటి? మన దేశభక్తి, మన మీద, మన స్త్రీల మీద మన గౌరవం ఉంటే ఇక్కడే ఉండి దాన్ని మన సంపాదన మనకు ఉపయోగపడేలా చేయాలి కదా.
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా దారుణంగా అయిపోయినాయి సార్. డైరెక్ట్గా బూతులు మాట్లాడుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు జరుగుతున్న సోషల్ మీడియాలో జరుగుతున్న విధానం ఏంటంటే, ప్రతి ఒక్కరిని డైరెక్ట్గా తిట్టడం వల్ల, ఏదో కాంట్రవర్సీ క్రియేట్ చేయడం వల్ల మనకు వ్యూస్ ఎక్కువ వస్తాయి, మనకు నాలుగు రూపాయలు వస్తాయని దో ధోరణితో చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా మనం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఖండించాలి, ప్రభుత్వానికి మనకు మద్దతు ఇవ్వాలి.
సార్, మన దేశంలో ఎన్ని సమస్యలు ఉండగా ఏ సమస్య మీద ఇంత రియాక్షన్ లేదు, కానీ ఈ డ్రెస్సింగ్ విషయంలోనికే ఎందుకు సార్ ఇంత పెద్ద రియాక్షన్ వచ్చింది?
వీళ్ళకి పని పాట లేదు సార్. ఏదైనా ఒక సమస్య ఉంటే దాని మీద ఎక్కువగా మాట్లాడితే వీళ్ళు పది మందిలోని మంచి పాపులారిటీ వస్తుందని తప్ప కానీ బుద్ధి ఉండి మాట్లాడింది వ్యక్తి ఎవరో నాకు కనిపించలేదు ఇప్పటి వరకు. పల్లెటూరి పల్లెటూరు నుంచి మాట్లాడుతున్న పెద్ద పెద్ద ఎవరైతే మన లేడీస్ ఉన్నారో వాళ్ళే ఇంకా చదువుకోలేని పదో తరగతి చదివిన వాళ్ళే అంత నీట్గా మాట్లాడుతున్నారు సార్. అన్నీ తెలిసిన వాళ్ళు సరిగ్గా మాట్లాడట్లేదు. నెక్స్ట్ ఇంకోటి సార్, నేను నిన్న ఒక యూట్యూబ్ చూశాను సార్. అందులో కళ్యాణ్ దిలీప్ సుంకర్ అనే ఒక వ్యక్తి sir, common library shop అని ఛానల్, కామన్ లైబ్రరీ ఛానల్ అతనిది. అతను చెప్పిన విధానం, అతను మాట్లాడిన శాంతియుతంగా ఎంత క్లియర్గా వివరించాడో అందరినీ ఆ యూట్యూబ్ ఆ వీడియో చూడమని చెప్తాను సార్ నేను. ఎందుకంటే అతను అతనిలాగా మాట్లాడి అతనిలాగా దాన్ని సంస్కర పరిష్కరించాలి సమస్యను, అంతే తప్ప కానీ ఏదో గొడవలు పెట్టేసి మీడియాలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి మధ్య భేద అభిప్రాయాలు పెంచడానికి చేయకూడదు ఇది.
ప్రస్తుతం సోషల్ మీడియా మీద మీ అభిప్రాయం సార్, మీరు చెప్పవలసిన కొన్ని మంచి మాటలు ఫైనల్గా మీరు నాలుగు మాటలు చెప్తే మనం ఇంకా ఈ ఈ ఇంటర్వ్యూకి ఇంకా మనం సెలవు తీసుకోవచ్చు.
ప్రస్తుతం ఉన్న యూట్యూబ్ ఛానల్స్కి, సోషల్ మీడియాలో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఇందులో పోస్టులు చేసే జర్నలిస్టులకి, నార్మల్ వ్యక్తులకి, యూట్యూబ్ ఛానల్ నడిపే వాళ్ళందరికీ నేను చెప్పవలసింది ఒకటే ఒక విషయం ఏంటంటే, మీరు మాట్లాడేది ప్రశ్నించండి, ప్రతి తప్పుని తప్పుగా చూపించండి, మంచిని మంచిగా చూపించండి. నెక్స్ట్ బూతులు మాట్లాడొద్దు. బూతులు మాట్లాడి ఎవరైనా ఛానల్ ఉందంటే దాని మీద కంప్లైంట్ చేయండి. అది బూతులు మాట్లాడకుండా ఆపండి అక్కడితో. మన సమాజం బూతులు మాట్లాడుకుంటూ ఇలాంటి చెడ్డ వీడియోలు చేసుకుంటూ పోతే ఇది మనకి ఉపయోగకరంగా ఉండదు సార్.
మంచి పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో ఈ సోషల్ మీడియా మీద బ్యాన్స్ విధించే అవకాశం ఉన్నాయి. గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేను దీని గురించి తెలుసుకున్నాను. ఆ, అంతే సార్, నేను ఇంకా చెప్పవలసింది ఏమీ లేదు. ఆ, ఈ మీరు మ్, ఈ ఛానల్కి నన్ను పిలిచినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్. నన్ను ఆదరిస్తున్న ప్రజలకి, ఆ, మీ ఇలాంటి వ్యక్తులందరికీ నాకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం సార్ మరి అంటే వేరే ఇంటర్వ్యూలో.
ఓకే సార్, thanks sir, పిలిచినంత వచ్చినందుకు. మీరు ఎన్ని పనులు ఎన్ని ఎంత బిజీగా ఉన్నా కూడా మా కోసం మీ మీ టైం కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు.